పది టీములు, పది మంది కెప్టెన్లు, పది ఫ్రాంచైజీ లీడర్స్, రెండు వందల యాభై మందికి పైగా ఆటగాళ్ళు, ఇక కోచ్లు, సబ్ స్టాఫ్, వీళ్ళందరూ అయితే లెక్కే లేదు. ఇంతమంది కలిసి ఒక నెలన్నర పాటు మనందరి కోసం ఇస్తున్న క్రికెట్ పండుగ ఎంటర్టైన్మెంట్ ఐపీఎల్ ఈరోజే మొదలవబోతుంది. First match, very first match, పద్దెనిమిదవ సీజన్లో very first match R C B versus K K R. ఇటుపక్క పటీదారు, అటుపక్క రహానే క్యాప్టెన్లు. కానీ ఇటుపక్క విరాట్ కోహ్లీ వర్సెస్ అటుపక్క మొత్తం ఆర్ఆర్ కేకేఆర్ టీం. అంటే ఒక త్రిపుల్ ఆర్ లాగా బోల్డ్ మంది ఉన్నారు అసలు, పెద్ద పెద్ద ప్లేయర్లు. ఇటు చూస్తే విరాట్ కోహ్లీ మాత్రమే ఉన్నాడు. సరే, ఈ విరాట్ కోహ్లీకి ఇంతమంది టీం కలిసి ఎలా సమాధానం చెప్తారు, ఏంటి వీళ్ళిద్దరి మధ్య కూడా వారు ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get started. Mega auction తర్వాత మొత్తం టీంలన్నీ మారిపోయినాయి. ఐపీఎల్ కొత్త రంగు సంతరించుకుంది. కొత్త కెప్టెన్లు, కొత్త ప్లేయర్లు. గతంలో ఆ టీం బలాబలాలు ఇవి, గతంలో ఈ టీం బలాబలాలు ఇవి అని మాట్లాడుకునేవాళ్ళం. అందు మొత్తం మారిపోయినాయి. ఆ బలాబలాలన్నీ మారిపోయినాయి. మళ్ళీ కొత్త బలాలు వచ్చినాయి, కొత్త బలహీనతలు వచ్చినాయి, కొత్త కెప్టెన్లు వచ్చారు, కొత్త కోచ్లు వచ్చారు. వీళ్ళందరూ కలిసి ఇప్పుడు లేటెస్ట్గా ఎలా మనకి క్రికెట్ విందున ఇవ్వబోతున్నారు అనేది ఈ రోజు నుంచి చూ చూడబోతున్నాం మనం. ఒక నెలన్నర పాటు పండగే పండగ, రోజుకి ఒక మ్యాచ్, అదే సండే అయితే రెండు మ్యాచ్లు, ఇక పండగే పండగ. అందుకే మన వేదాంత ఛానల్లో ప్రతి మ్యాచ్కి సంబంధించిన ప్రివ్యూలు, రివ్యూలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఆ రోజు జరిగే మ్యాచ్ గురించి ఆ రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా మీకు వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు అందరూ చూడండి. ఒకవేళ సండే రెండు మ్యాచ్లు ఉంటే ఎయిట్ ఓ క్లాక్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది, నైన్ ఓ క్లాక్కి ఇంకొక వీడియో అప్లోడ్ అవుతుంది. ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వండి. మ్యాచ్ అయిపోయిన తర్వాత ఆ మ్యాచ్లకు సంబంధించిన రివ్యూలు ఇమ్మీడియట్గా వస్తాయి, వాటిని కూడా ఫాలో అవ్వండి. సో అందరం కలిసి మన వేదాంత ఛానల్లో ఈ క్రికెట్ పండుగని ఎంజాయ్ చేద్దాం. సో దానికోసం అందరూ వేదాంత ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే గతంలో బలాబలాలు మారిపోయినాయి, ఇప్పుడు కొత్త బలాలు వచ్చినాయి అన్నాం కదా. అయినా కూడా అసలు గతంలో వీళ్ళ చరిత్ర ఎలాగుంది, ఆర్సీబీ చరిత్ర ఏంటి, కేకేఆర్ చరిత్ర ఏంటి, అంటే ఈ రెండు కూడా కలిసి ఆడిన మ్యాచ్లన్నీ ఇవన్నీ కూడా ఒక్కసారి మనం చూస్తే ఈ రెండు టీంలు కలిసి ఆడింది దాదాపుగా ముప్పై నాలుగు మ్యాచ్లు ఆడారు. ముప్పై నాలుగు మ్యాచ్లు ఆడితే అందులో ఆర్సీబీకి గెలిచింది పద్నాలుగు మ్యాచ్లు, కేకేఆర్ గెలిచింది ఇరవై మ్యాచ్లు. ఆర్సీబీ హైయెస్ట్ స్కోర్ రెండు వందల ఇరవై ఒకటి అయితే కేకేఆర్ హైయెస్ట్ స్కోర్ రెండు వందల ఇరవై రెండు. R C B score lowest score forty nine అయితే ఈ K K R lowest score eighty four. అంటే వీళ్ళిద్దరి మధ్య జరిగిన మ్యాచ్లకి సంబంధించి ఇదంతా కూడా. కానీ ఎట్లా తీసుకున్నా కూడా అప్పర్ హ్యాండ్ ఎవరిది అయ్యిందయ్యా అంటే ఈ గతంలో జరిగిన మ్యాచ్ల పరంగా చూసుకుంటే వాళ్ళిద్దరు రైవలరీలో చూసుకుంటే upper hand K K R, Kolkata Knight Riders, R C B Bengaluru మీద అప్పర్ హ్యాండ్ సాధించారు. కానీ ఇందాకే చెప్పాను కదా, మొత్తం బలాబలాలన్నీ మారిపోయినాయి. ఎప్పుడు బలాలు అప్పుడు. ఇప్పుడు కొత్తగా మెగా ఆక్షన్ తర్వాత కొత్త బలాలతోటి వస్తున్న ఆర్సీబీ ఎలా ఉంది, గతంలో ఉన్న పవర్ హిట్టర్స్ అందరినీ అట్టిపెట్టుకుని వాళ్ళకి తోడు ఇంకొంతమందిని న్యాయం చేసుకున్న కేకేఆర్ పరిస్థితి ఎలా ఉంది. వీళ్ళల్లో మెయిన్గా మనం పరిశీలించాల్సిన వాళ్ళు ఎవరు అంటే ఆర్సీబీ కోహ్లీ, కోహ్లీనే మెయిన్ ప్లేయర్, పటీదార్ క్యాప్టెన్ అయినా కూడా అందరి దృష్టి ఉండేది కోహ్లీ మీద. కోహ్లీ ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నాడు. లేటెస్ట్గా మనం చూసాం, ఛాంపియన్స్ ట్రోఫీలో చూసాం, మంచి ఫామ్లో ఉన్నాడు. అలాంటి కోహ్లీ ఇప్పుడు ఈ టీ ట్వంటీలో ఐపీఎల్లో ఎలా ఆడతాడనేది చూడాలి. దాని తర్వాత హేంజల్వుడ్, ప్రపంచంలోనే చాలా మంచి ఫాస్ట్ బౌలర్లో ఒకడైన Hazlewood, Australia fast bowler Hazlewood ఇప్పుడు విరాట్ కోహ్లీ టీంలో ఆర్సీబీలో ఆడుతున్నాడు. అతని ఫిట్నెస్ ఎలాగుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫిట్నెస్ తోటి బౌలింగ్ వేయితే వేస్తే కనుక హేంజల్వుడ్ వికెట్లు అలా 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 తీస్తాడంటలో సందేహం లేదు. ఎలా తీస్తాడు, ఏం చేస్తాడు, ఫిట్నెస్ ఉందా లేదా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. అలాగే ఫిల్ సాల్ట్, ఫిల్ సాల్ట్ ఎంత బ్రహ్మాండంగా ఆడాడో మనం ఛాంపియన్స్ ట్రోఫీలో చూసాం. దాంతకుముందు మనతో పాటు వాళ్ళు ఇంగ్లాండ్ వాళ్ళు ఆడినప్పుడు మనం చూసాం. ఫిల్ సాల్ట్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. విరాట్ కోహ్లీకి తోడు ఓపెనింగ్ రాబోతున్నాడు. సో ఈ ఓపెనింగ్ వీళ్ళిద్దరు పెయిర్ ఎలా ఆడుతుంది అనేది ఇంకొక ఇంట్రెస్టింగ్. ఎందుకంటే పవర్ పవర్ ప్లేలో ఎవరిపై చేసి ఆశిస్తే ఆల్మోస్ట్ విజయం వాళ్ళని వరిస్తుంది అంటారు. మరి పవర్ ప్లేలో ఈ జోడీ విరాట్ కోహ్లీ ఫిల్ సాల్ట్ జోడీ అప్పర్ హ్యాండ్ సాధిస్తారా సాధించరా అనేది చూడాలి. దాని తర్వాత సరే పటీదార్ క్యాప్టెన్గా ఉన్నాడు. పటీదార్ మామూలు మ్యాచ్ల్లో వేరు, ఈ ఐపీఎల్లోకి వచ్చేసరికి తను కూడా హిట్టింగ్ పించ్ హిట్టర్ లాగానే తను కూడా హిట్టింగ్ సిక్స్లు ఫోర్లు కొట్టడం అనేది కామన్ అయిపోయింది. సో పటీదార్ ఐపీఎల్లో మాత్రం మంచి సక్సెస్ రేట్ ఉంది. పటీదార్ క్యాప్టెన్ ఎలాగా చేస్తాడు, ఆ క్యాప్టెన్సీని ఎలా చేస్తాడు అనేది, ఎలా ఆడతాడు, బ్యాటింగ్ ఎలా చేస్తాడుతో పాటు ఎలా క్యాప్టెన్సీ చేస్తాడు అనేది పటీదార్ విషయంలో అందరూ ఇంట్రెస్టింగ్గా చూస్తున్న అంశం.
దాని తర్వాత లివింగ్స్టన్ ఎలా సిక్స్లు ఫోర్లు బాతాడు మనందరికీ తెలుసు. అలాంటి లివింగ్స్టన్ ఇంగ్లాండ్ ప్లేయర్ మొన్న మ్యాచ్లు మనం చూసాం, అందరం చూసాం ఎంత బాగా ఆడాడు. అతనికి తోడు ఇప్పుడు టిమ్ డేవిడ్ వస్తున్నాడు. టిమ్ డేవిడ్ అయితే అసలు చెప్పనే అక్కర్లా, కొడితే అసలు నైంటీ సిక్స్లు, నైంటీ సెవెన్లు, నైంటీ ఎయిట్ మీటర్లు, ఇక అలాగే నైంటీ ప్లస్ మీటర్లే వెళ్తూ ఉంటుంది. అంత పించ్ హిట్టర్, బౌండరీ లైన్ దగ్గరలో కూడా పడదు సిక్స్, ఎక్కడో పడతాయి బాల్స్. అలాంటి టిమ్ డేవిడ్ ఉన్నాడు. వీళ్ళందరినీ కూడా ఒక కంట అందరూ గమనిస్తూ ఉండాలి. టిమ్ డేవిడ్ అయితే ఫాస్ట్ బౌలింగ్ వేస్తాడు, మంచి ఉపయోగం ఉంటుంది. అలాగే లివింగ్స్టన్ అయితే కనుక స్పిన్ కూడా వేసి అవసరానికి ఆదుకుంటాడు. ఈ ఆల్రౌండర్లు వీళ్ళు ఇద్దరూ కనుక కరెక్ట్గా కనుక స్ట్రైక్ అయితే ఆర్సీబీని ఆపడం కష్టం. సో వీళ్ళ పని ఇలా ఉంటే మరి ఇప్పుడు కేకేఆర్లో మెయిన్ కీ ప్లేయర్స్ ఎవరు చూద్దాం. కేకేఆర్లో అందరికన్నా ఫస్ట్ ఆండ్రీ రస్సెల్. అసలు ఆ పేరు వింటేనే అవతల వాళ్ళకి వణుకు పుడుతుంది, మనిషిని చూస్తేనే భయం వేస్తుంది, అంత కండలు తిరిగి ఉంటాడు. ఇందాక నేను టిమ్ డేవిడ్ని ఎలా చెప్పాను, ఇతను కూడా అంతే, నైంటీ ప్లస్ సిక్స్లే తప్ప నైంటీ లోపు సిక్స్లు అసలు కొడతాడని ఊహించడం కూడా కష్టం. కొడితే అసలు బాల్ కనబడదు. కొన్నిసార్లు బా మొత్తం బౌండరీ బయటికి కాకుండా స్టేడియం బయటికి వెళ్ళిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అలాంటి ఆండ్రీ రస్సెల్ మంచి ఫాస్ట్ బౌలింగ్ కూడా వేస్తాడు. ఆండ్రీ రస్సెల్ మీదే ఎక్కువ ఆధారపడతారు. ఓపెనింగ్ జోడీ తర్వాత నెక్స్ట్ మిడిల్ ఆర్డర్లో ఆధారపడేది పించ్ హిట్టర్గా ఆండ్రీ రస్సెల్ మీద ఆధారపడుతుంది కేకేఆర్. వెస్టిండీస్ సంబంధించిన ఆండ్రీ రస్సెల్తో పాటు అదే వెస్టిండీస్ సంబంధించిన సునీల్ నారాయణ్ పవర్ ప్లేలో ఓపెనింగ్ వచ్చి పవర్ ప్లేలో సిక్స్ల మీద సిక్స్లు కొట్టి ఫస్ట్ బాల్ నుంచే సిక్స్లు కొట్టడం మొదలెడతాడు. అలాంటి సునీల్ నారాయణ్ ఎలా ఆడతాడు అనేది చూడాలి. సునీల్ నారాయణ్ ఇంకొకటి ఏంటంటే మంచి స్పిన్నర్, అది కూడా మిస్టరీ స్పిన్నర్. సో అలాంటి మిస్టరీ స్పిన్నర్ ఉన్న సునీల్ నారాయణ్. దాని తర్వాత గుర్బాజ్, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో చాలా మంచి పేరున్న గుర్బాజ్, గుర్బాజ్ కూడా ఓపెనింగ్ వస్తాడు. సునీల్ నారాయణతో పాటు గుర్బాజ్ ఓపెనింగ్ వస్తాడు. గుర్బాజ్ కూడా ఇప్పుడు మనం లేటెస్ట్గా చూసాం, ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. తర్వాత క్వింటన్ డికాక్, ఆస్ట్రేలియాకి సంబంధించిన క్వింటన్ డికాక్ గతంలో ఆస్ట్రే సారీ సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన క్వింటన్ డికాక్ గతంలో సౌత్ ఆఫ్రికా క్యాప్టెన్గా కూడా చేశాడు. అలాంటి క్వింటన్ డికాక్ మంచి బలం అవుతున్నాడు కేకేఆర్కి. అది కాకుండా వికెట్ కీపింగ్ కూడా చేస్తాడు. వీళ్ళు కాకుండా మెయిన్ అలీ, ఇంగ్లాండ్కి సంబంధించిన మంచి స్పిన్నరు, అలాగే పించ్ హిట్టర్ మెయిన్ అలీ వీళ్ళకి అండగా ఉన్నాడు. మరి మెయిన్ అలీ అసలు ఆడతాడా అంటే మెయిన్ అలీ లాంటి అద్భుతమైన ఆల్రౌండర్కి, స్పిన్ ఆల్రౌండర్కి అసలు కేకేఆర్లో ప్లేస్ ఉంటుందా ఉండదా అనేది పెద్ద డౌటు. అంటే చూడండి ఎంత భయంకరంగా ఉందో ఆ టీం.
దాని తర్వాత Rovman Powell Rovman Powell West Indies సంబంధించి రోవ్మన్ పావెల్ ఎంత పెద్ద హిట్లు కొడతాడు మనం చూసాం, ఐపీఎల్లో పెద్ద స్టారే. కానీ రోవ్మన్ పావెల్ కూడా అసలు ప్లేస్ ఉంటుందా ఉండదా అంటే, రోవ్మన్ పావెల్ లాంటి అతను బౌలింగ్ చేస్తాడు, రోవ్మన్ పావెల్ మంచి బ్యాటింగ్ చేస్తాడు, ఇలాంటి వాళ్ళకి ప్లేస్ ఉండే అవకాశం కనిపించట్లా. అంటే మెయిన్ అలీకి రోవ్మన్ పావెల్ లాంటి వాళ్ళకి అసలు బ్యాటింగ్ వచ్చే అవకాశమే లేదు, అంటే టీంలో ప్లేస్ అయ్యే అవకాశం లేదంటే ఎలాంటి టీము అనేది చూడాలి. తర్వాత సార్ రహానే క్యాప్టెన్, రహానే కూడా రహానే అయితే ముందైతే అసలు ఈ మెగా ఆక్షన్లో అసలు ఎవరు కొననే కొనలేదు అతన్ని. కావాలని మళ్ళీ తర్వాత క్యాప్టెన్ కావాలని చెప్పి ఆ పేరుని తెప్పించుకుని మరీ కొనుక్కున్నారు. చాలా తక్కువ అమౌంట్ కొనుక్కున్నారు కేకేఆర్. కానీ ఇమ్మీ అతని యాక్స్ అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్ని చూసి అతనికి క్యాప్టెన్సీనే ఇచ్చారు ఏకంగా. రహానే కూడా ఐపీఎల్కి వచ్చేసరికి తన స్టైల్ ఆఫ్ బ్యాటింగ్ అంతా మారిపోతుంది. తను కూడా ఒక హిట్టర్లాగే బ్యాటింగ్ చేస్తుంటాడు, ఫోర్లు సిక్స్లు కొట్టే ప్రయత్నం చేస్తుంటాడు, మంచి గ్యాప్స్లో కొడుతుంటాడు. సో అలాంటి రహానే, ఈ ఎక్స్పీరియన్స్డ్ రహానే ఎలాగా టీంని ముందుకు తీసుకెళ్తాడు కేకేఆర్ని అనేది చూడాలి. వీళ్ళల్లో ఫస్ట్ కనుక ఒకవేళ ఆర్సీబీ బ్యాటింగ్ చేస్తే మినిమం వన్ నైంటీ ఫైవ్ కొడితే తప్ప కేకేఆర్కి పోటీ ఇవ్వలేరు. అదే కేకేఆర్ కనుక ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే కనీసం వన్ ఎయిటీ ఫైవ్ లేకపోతే ఆర్సీబీని ఆపడం కష్టం. సో ఆ పది రన్స్ ఎక్కడ తేడా అంటే, ఆ పది పదిహేను రన్స్ ఎక్కడ తేడా అంటే ఆండ్రీ రస్సెల్ దగ్గర తేడా వస్తుంది. సో అందువల్ల ఏంటంటే అలాంటి ఆండ్రీ రస్సెల్ లాంటి వాళ్ళు తగులుకోకుండా ఉండాలి అంటే ఇక్కడ టిమ్ డేవిడ్ లాంటి వాళ్ళు, లివింగ్స్టన్ లాంటి వాళ్ళు ఉన్నా కూడా at least one eighty five కొడితేనే, వన్ ఎయిటీ ఫైవ్ కన్నా ఎక్కువ కొట్టాలి. వన్ ఎయిటీ ఫైవ్ కొడి కన్నా ఎక్కువ కొడితే కేకేఆర్ మంచి ఫైటింగ్ ఇవ్వగలదు ఆర్సీబీకి. కానీ కేకేఆర్ కనుక చేజింగ్లో ఉంటే ఆర్సీబీ వాళ్ళు కనీసం వన్ నైంటీ ఫైవ్ కొట్టాలి. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంటి, ఆ టెన్షన్ని ఎవరు తట్టుకోగలరు. విరాట్ కోహ్లీ చివరిదాకా నిలబడితే కనుక మ్యాచ్ తీరే వేరుగా ఉంటుంది. విరాట్ కోహ్లీ వికెట్ కనుక తొందరగా పడిపోతే అసలు మ్యాచ్ తీరే మారిపోతుంది. కానీ అదే మీకు చూస్తే ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇందాక నేను చెప్పింది లివింగ్స్టన్ అలాగే టిమ్ డేవిడ్ వీళ్ళిద్దరూ కనుక తగులుకున్నారంటే ఈజీగా వన్ నైంటీ ఫైవ్ దాకా తీసుకెళ్ళడానికి ఆర్సీబీకి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళిద్దరూ కరెక్ట్గా వాళ్ళిద్దరూ కూడా బాగా ఆడాలి. ఇద్దరు బాగా ఆడితేనే వన్ నైంటీ ఫైవ్ టచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అప్పుడే కేకేఆర్ మీద ఫైట్ ఇవ్వగలరు. సో ఇందాక నేను చెప్పినట్టు ఎవరు ఎలా ఆడతారు రేపు, ఇప్పటిదాకా అయితే అప్పర్ హ్యాండ్ కేకేఆర్దే ఉంది. ఇవాళ ఆన్ పేపర్ చూసినా కూడా కేకేఆర్దే అప్పర్ హ్యాండ్గా ఉంది.
మంచి పించ్ హిట్టర్లు లాస్ట్ ఆల్మోస్ట్ నైన్త్ బ్యాట్స్మెన్ దాకా హిట్టర్లే ఉన్నారు కేకేఆర్కి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆర్సీబీకి వచ్చేసరికి ఆర్సీబీలో కొంచెం అటు ఇటుగా ఉంది బ్యాటింగ్. సరే, టిమ్ డేవిడ్ లాంటి వాళ్ళు ఉన్నారు, టిమ్ డేవిడ్ వరకు కూడా ఇబ్బంది లేదు, కానీ ఆ తర్వాత నుంచి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఏ టీము ఆ రోజు బాగా ఆడుతుందో ఆ టీం విన్ అవుతుంది. చూద్దాం మరి రేపటి మ్యాచ్ గత చరిత్రలాగే ఉంటుందా. ఇంకొకటి ఏంటంటే అసలు పిచ్ ఎలా ఉంటుంది, పిచ్ రిపోర్ట్ని బట్టి టాస్ ఎవరు గెలుస్తారు, టాస్ ఎవరు గెలిచి ఎవరు బ్యాటింగ్ తీసుకుంటారు, ఎవరు బౌలింగ్ తీసుకుంటారు, ఆ టాస్ అడ్వాంటేజ్ ఎవరికి వస్తుంది, ఇది కూడా చాలా కీలకమైన విషయం. అవన్నీ కూడా పిచ్ రిపోర్ట్కి సంబంధించి మనకి రేపే తెలుస్తుంది. ఎప్పటికిప్పుడు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు కాబట్టి పిచ్ రిపోర్ట్ ఎలా ఉన్నా కూడా టాస్ ఎవరు గెలిచినా కూడా కనీసం one ninety five one eighty five to one ninety five target ఉంటేనే ఎవరైనా కూడా అవతల వాళ్ళకి ఛాలెంజ్ విసరగలుగుతారు. లేదంటే కనుక కొంచెం కష్టం అవుతుంది. చూద్దాం రేపు ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూస్గా మన ఛానల్లో ఐపీఎల్కి సంబంధించిన ప్రివ్యూలు, రివ్యూలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. Thank you very much.